నెల్లూరు జిల్లా వింజమూరు పట్టణంలోని జడ్పీ హైస్కూల్లో 1974-75వ 10వ తరగతి పూర్వ విద్యార్థులు మైక్ సెట్ బహుకరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు హైస్కూల్ ప్రాంగణంలోని సరస్వతీదేవి విగ్రహానికి పూలమాల వేశారు. అనంతరం తరగతి గదులను పరిశీలించి హెడ్ మాస్టర్కు తగు సూచనలు చేశారు. పిల్లలకి అవసరమైనటువంటి మైక్ సెట్ను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 50 సంవత్సరాల తర్వాత తమ పాఠశాలకు రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఒకరినొకరు కలుసుకోవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తమిదల భాస్కర్ రెడ్డి, కడియాల శ్రీనివాసమూర్తి, షణ్ముగం, దర్శి సుబ్బారావు, కాకుటూరి రాజారావు, నరసింహారావు, రాజా, కృష్ణ, శ్రీనివాసరావు, శ్రీను, గణపం భాస్కర్ రెడ్డి, పాఠశాల హెచ్ఎం మాలకొండయ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో 50 సంవత్సరాల ముందు జ్ఞాపకాలన్నీ కూడా గుర్తొస్తున్నాయి. ఇక్కడ మేము ఆ రోజుల్లో చదువుకునేటప్పుడంతా ఇక్కడ ఉన్నటువంటి ఈ కానక చెట్లలో ఆడుకోవడం, ఆనాటి పండితులు ఉపాధ్యాయులు అందరూ కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేయడం, మరి వింజమూరు టౌన్లో జిల్లా పరిషత్ స్కూలు చాలా సెంటర్. ఇక్కడ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నిటికి కూడా వింజమూరు పాఠశాల ఆ రోజుల్లో చాలా గొప్పగా ఉండేది. నేను పక్కనే మాది ఊటుకూరు, నా పేరు షేక్ షణ్ముఖరావు. 5 మైళ్ళు నడిచి వచ్చి ఈ స్కూల్లో చదివి ఈ ఎస్ఎస్సి 10th class చదువుకొని తర్వాత మేము వ్యాపార నిమిత్తంగా నెల్లూరు పట్టణం చేరడం జరిగింది. కానీ ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటే ఆ ఆహ్లాదకరం, ఆ ఆనందం ఇప్పుడు మాత్రం మాకు దొరకడం లేదు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడున్న ఉపాధ్యాయులు కోరడం, మేము ఆ మైక్ సెట్ వాళ్ళకి తీసేయడం, మా బ్యాచ్ అందరం కూడా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం చాలా సంతోషదాయకరంగా ఉంది.
మేము 1974-75 10వ తరగతి ఇదే స్కూల్లో చదివిన వాళ్ళందరం కలిసి ఈ చదివిన దానికి ఆఫ్టర్ 50 ఇయర్స్ ఈరోజు గెట్ టుగెదర్ ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మన స్కూల్కి కావాల్సిన రిక్వైర్మెంట్స్ కోసం ఒక మైక్ సెట్ డైలీ అసెంబ్లీలో పిల్లలకి వాళ్ళకి ఈ స్పీచెస్ కానీ చెప్పాల్సిన కానీ ఇన్స్ట్రక్షన్స్ కానీ చెప్పాలంటే దానికి సంబంధించి అవసరం అవుతుంది కాబట్టి ఒక మైక్ సెట్ని ఇవ్వాలనుకున్నాము. అది ఈరోజు స్కూల్ స్టాఫ్కి వాళ్ళకి ప్రజెంట్ చేస్తున్నాము. అందరికీ మా బ్యాచ్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు.
అంటే 1974-75 సంవత్సరం ఎస్ఎస్సి బ్యాచ్గా ఉన్న మా సహ విద్యార్థులందరికీ కూడా శుభాభినందనలు. చాలా ముఖ్యమైన విషయం ఏమంటే 50 సంవత్సరాల తర్వాత ఏ స్కూల్లో కలిసినా కూడా ఆ రోజు మేము ఏం చదువుకుంటున్నామో అదే బిల్డింగ్లు అదే ఉండవు, సహజంగా ఉండవు. కానీ మేము ఈరోజు గమనించింది ఏంటంటే మేము ఎక్కడ కూర్చొని చదువుకున్నామో అవే రూములు మళ్ళీ ఒకసారి మేము లోపలికి వెళ్ళి ఆ ఆనందాన్ని, ఆ అనుభూతిని మేము అనుభవించడం జరిగింది. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నుంచి కూడా మన మిత్రులు చాలామంది ఇక్కడికి ఈరోజు వచ్చారు. చెన్నై నుంచి కూడా వచ్చారు, నెల్లూరు నుంచి వచ్చారు. అందరు విద్యార్థులు కూడా ఎక్కడెక్కడో చదువుకుంటూ వారు అనేక పొజిషన్స్లో ఉన్నా కూడా అవేవి సంబంధం లేకుండా ఒక్కసారి పూర్వ విద్యార్థులందరూ కలుసుకోవాలనే నేపథ్యంలో ఇక్కడ కలవటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ పాఠశాలకి, ఈ ఊరికి, అంటే ఈ పట్టణానికి చాలా దూరం ఉండేది. అందరికీ గుర్తు ఏంటంటే 5 నేరేడు చెట్లని, ఒక్కొక్క నేరేడు చెట్లు లెక్క పెట్టుకుంటూ స్కూల్కి వచ్చేవాళ్ళం. ఆ నేరేడు చెట్లలో ఒక 3 ఇప్పటికీ కూడా ఉండటం కూడా చాలా విశేషమైన విషయం. ముఖ్యంగా మా అందరికంటే కూడా దీనికి ఎక్కువ అర్హత మేము గర్వంగా ఫీల్ అయ్యేది రాజా సత్యనారాయణ గారని ఇక్కడ హెచ్ఎంగా ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన ఆధ్వర్యంలో మేమంతా చదువుకున్నాము. వారి అబ్బాయి కూడా మా క్లాస్మేట్ కావటం మాకు చాలా సంతోషం. ఆయన హైదరాబాద్లో రైల్వేస్లో డాక్టర్గా ఉన్నారు, ఆయన వచ్చారు. తర్వాత అలాగే ఇంకొక మాస్టారు కడియాల పెంచలే గారు అని ఆయన కూడా చాలా ఉత్తమోత్తమైనటువంటి మాకు విద్యాభ్యాసం చేశారు. వారి అబ్బాయి కూడా మంచి పొజిషన్లో ఉండి కడియాల శ్రీనివాసులు గారని ఆయన వచ్చారు. ఇట్లా అనేక రంగాల్లో భాస్కర్ రావాలి, స్థానికుడు. మాకిద్దరు భాస్కర్లు, ఒక లాయర్ భాస్కరు, ఒక పొలిటికల్ భాస్కరు. వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళందరం వీర్నకల్ నుంచి మిత్రులు, గిరిధర్ నాయుడు, లెక్కల గిరిధర్ నాయుడు, ఇట్లా పేరు పేరున మేము మాలో మేము పరిచయం చేసుకోవటం వేరే, మీకు చెప్పటం వేరే. కానీ ఆ ఆనందానుభూతుల్ని మేము అనుభవిస్తున్నాము, ఆనందంగా ఉంది చాలా. ఇటువంటి మెమరీస్ అందరూ కూడా తర్వాత మా జనరేషన్ తర్వాత వాళ్ళు కూడా, తర్వాత బ్యాచ్లు కూడా దీన్ని పాటించి స్కూల్ని, అంటే కొన్ని కొన్ని స్కూళ్ళు చూస్తుంటాం, పెద్ద పెద్ద మీడియాలు వస్తుంటాయి, వాళ్ళు దాన్ని పట్టించుకున్న తర్వాత దాన్ని ఇంకా అద్భుతమైన స్థితికి తీసుకుపోయిన స్కూల్స్ ఉన్నాయి. అలాగే ఇంకా మాలో ఎవరైనా మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళంతా కూడా బ్యాచ్లు బ్యాచ్లుగా ఇలాంటి సందర్భాలను సృష్టించుకొని ఈ పాఠశాలను ఇంకా అభివృద్ధి చేయాలా అన్ని రకాలుగా కూడా కోరుకుంటూ చాలా ఈ సంతోషాన్ని.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.